డైరీ స్టూడెంట్స్, ఈ వొకేషనల్ డైరీ స్టూడెంట్స్ అనేది ఈ కోర్సు 1979 నుంచి స్టిల్ ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉంది. వెటర్నరీ అసిస్టెంట్ అన్న ఒక పశు వైద్యం చేసేటువంటి వెటర్నరీ అసిస్టెంట్ పోస్ట్కి 1979 నుండి ఇప్పటి వరకు పక్క రాష్ట్రంలో కానీ, మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో ఎక్కడైనా సరే ఈ కోర్సు ఎలిజిబిలిటీ ఉన్నది. కానీ గత తెలంగాణ ప్రభుత్వం అయినట్టు కేసీఆర్ గారి ప్రభుత్వము GO NO 22 అని తీసుకొచ్చి ఆ 34ని కాస్త, GO NO 34ని కాస్త అమెండ్మెంట్ చేసేసి GO NO 22 అని తీసుకొచ్చి 2021 వరకే, అంటే LMDT course చేసినటువంటి 2021 వరకు ఎవరైతే పాస్ అయి ఉన్నారో కేవలం వాళ్ళ వరకే ఆ వెటర్నరీ అసిస్టెంట్కి ఎలిజిబిలిటీ ఇచ్చి మిగతా బ్యాచ్ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు అని చెప్పి GO NO 22ను ఇంప్లిమెంట్ చేసినారు. ఒక గవర్నమెంట్ విడుదల చేసినటువంటి జీవో గురించి ఇంకో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ వంటి ప్రభుత్వ కళాశాలకే ఇన్ఫర్మేషన్ ఇవ్వనప్పుడు మాలాంటి కామన్ పీపుల్కి తెలియదు. మేము వెటర్నరీ అసిస్టెంట్ అవ్వాలనే ఒక లక్ష్యంతో గ్రామీణ విద్యార్థులందరము ఈ LMDT course చేసినాము. మేము అట్టడుగు నల్లమల్ల అడవుల ప్రాంతాల నుంచి చదువుకున్న, ఎటువంటి అనాగరిక ప్రాంతం నుంచి వచ్చినటువంటి పేద విద్యార్థులం మేమంతా. మేము జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో చదువుకున్న ధనిక విద్యార్థులం కాదు. మాకు ఎటువంటి ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్న స్టూడెంట్స్ కాదు. మాకున్నటువంటి కాస్తో కూస్తో జ్ఞానంతో మేము పశువుల దగ్గర తిరుగుతాం కాబట్టి, గ్రామీణ ప్రాంత విద్యార్థులం కాబట్టి, మాకు పశువుల మీద ఉన్న మక్కువతో పశువులకే వైద్యం చేయాలి అని మేము కళ్ళ ముందు తిరుగుతాం కాబట్టి LMDT course మీద చేసినాము. మాకున్నటువంటి వెటర్నరీ అసిస్టెంట్ అవ్వాలనే లక్ష్యంపై ఈ ప్రభుత్వము GO NO 22ను తీసుకొచ్చి ఈరోజు ఆ వెటర్నరీ అసిస్టెంట్ అవ్వాలనే లక్ష్యంపై నీళ్లు చల్లుతా ఉన్నది. సరే, వాళ్ళకి వెటర్నరీ అసిస్టెంట్ అవ్వాలనే కోరిక మాకు ఉన్నా కానీ తగినటువంటి కోర్సు సిలబస్ వాళ్ళకు లేదు, మేము తీసేస్తున్నామని చెప్పినప్పుడు పాలిటెక్నిక్ డిప్లొమా అనే కోర్సు ఎప్పుడైతే ఇంప్లిమెంట్ అయ్యిందో 1979 నుంచి మా LMDT course ఉన్నది. వెటర్నరీ అసిస్టెంట్ ఈ LMDT course మాత్రమే ఎలిజిబుల్ 1979. మధ్యలో నిన్నాక మొన్న వచ్చినట్టు పాలిటెక్నిక్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చి మమ్మల్ని తీసేయమడం అనేది ఇది చాలా దారుణం. ఇస్తే వాళ్ళకి ఇవ్వాలి, మాకు ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చి మాకు మాత్రం ఇవ్వమంటే సరే, మేము చదివింది అదే సిలబస్, వాళ్ళు చదివిన అదే కోర్సు డ్యూరేషన్ 2 ఇయర్సే, మేము చదివింది 2 ఇయర్సే. వాళ్ళ సిలబస్ మా సిలబస్ సేమ్. అండ్ వాళ్ళు చేసిన OJT మేము చేసిన OJT same. And after that మేము జాబ్ అయితే ఎప్పుడైతే పొందుతామో ఆ జాబ్ పొందిన తర్వాత మేము కూడా 1 ఇయర్ ట్రైనింగ్ చేస్తాము. డైరెక్ట్ మేము ఫీల్డ్కి ఎక్కము, మేము 1 ఇయర్ ట్రైనింగ్ చేస్తాము. వాళ్ళకి జాబ్ వచ్చినా కూడా అదే ట్రైనింగ్ చేస్తాము 1 ఇయర్. మా దగ్గర వర్క్ షాప్ అనేది కూడా ఉంది. మీరు ఎప్పుడైతే కోర్సు తీసేస్తామని అనుకున్నప్పుడు ఆ వర్క్ షాప్ అనేది కండక్ట్ చేసి కోర్సు ఎందుకు తీసినామో చెప్పాలి. ఇవేమీ చేయకుండా మాకు కేంద్ర ప్రభుత్వం NCERT ప్రకారము మాకు ఈ LMDT చేసిన వాళ్ళకి 1 ఇయర్ అప్రెంటిషిప్ ఇచ్చి 1900 స్టైఫండ్ కూడా ఇవ్వమని చెప్పింది. ఇవేమీ ఇంప్లిమెంట్ చేయకుండా ఈ రోజు డైరెక్ట్గా మీ కోర్సు ఎలిజిబిలిటీ కాదు అంటే మేమందరం మా పేద గ్రామీణ విద్యార్థులము ఎక్కడ పోవాలి? మాది ఒకటే విన్నపం, మీరు ఈ కోర్సు ఎలిజిబిలిటీ కాదు అని అనుకున్నప్పుడు ఈ కోర్సు తీసేయండి. ఇప్పటి వరకు మేము ఎవరమైతే చదువుకున్నామో వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఇవ్వండి. మహా అయితే 1-2 థౌసండ్ మెంబర్స్ ఉంటాం అంతే. ఆల్రెడీ మీరు 2001 దాకా ఎలిజిబిలిటీ ఇచ్చినారు. ఒక 4 ఇయర్స్ బ్యాచ్ వాళ్ళమే ఉన్నాము. మా అందరికీ మా విన్నపం ఒక్కటే, మీరు కోర్స్ తీయదలుచుకుంటే మా ఈ 2025 బ్యాచ్ వరకు ఎలిజిబిలిటీ ఇచ్చి ఈ కోర్స్ తీసేయండి. కోర్స్ తీసేస్తే ఎవరూ జాయిన్ గారు. ఈ వెటర్నరీ అసిస్టెంట్ అవ్వాలని కోరుకున్న వాళ్ళు డిప్లొమానే చేసుకుంటారు. ఆ డిప్లొమా 2 ఇయర్సే, ఈ LMDT course కూడా 2 ఇయర్సే. ఈ LMDT చేసే వాళ్ళు పాలిటెక్నిక్ డిప్లొమానే చేస్తారు, అదే 2 ఇయర్స్. సో ఈ కోర్స్ తీసేయాలని మా విన్నపం. ఈ కోర్స్ తీసేయండి, మాకు LMDT students అందరికీ VA eligibility ఇవ్వాలి.
ఏ గవర్నమెంట్?
జీవో తీసుకొచ్చింది కేసీఆర్ గవర్నమెంటే. ఆ గవర్నమెంట్ తీసుకొచ్చింది, తను ఇంప్లిమెంట్ చేసింది. తర్వాత చేంజ్ చేస్తామన్నారు, చేంజ్ చేస్తామన్నారు. కానీ అప్పటికే గత ప్రభుత్వం ఇక మారిపోయింది ఎలక్షన్స్ వల్ల. సో ఈ గవర్నమెంట్ చేస్తా చేస్తా అన్నది. మేము విన్నపాలు, వినతి పత్రాలు మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్సీల దగ్గరికి, ఎంపీల దగ్గరికి, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి, డైరెక్టర్స్ దగ్గరికి ప్రతి ఒక్కరిని కలిసినాము, విజ్ఞప్తి చేసినాము. అందరూ చేస్తాం చేస్తాం అన్నారు. ఇంకా వాళ్ళకి చేసే ఉద్దేశాలు లేవని మాకు అర్థమైంది. అందుకే మేము ఈరోజు ధర్నా కార్యక్రమం పెట్టి నిరసన కార్యక్రమం పెట్టుకున్నాము. గత ప్రభుత్వం మళ్ళీ తీసేసి GO NO 22 amendment చేసేసి సవరించి మీ అందరికీ ఎలిజిబిలిటీ ఇస్తామని చెప్పినారు. కానీ అప్పటికే ఎలక్షన్ రావడం వల్ల ఈ చేంజ్ అయిపోయింది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ కూడా మాతో సానుకూలంగా ఉందని అనుకుంటున్నాము. సో మాది ఒక్కటే విన్నపము, ప్రభుత్వంతో మేము గొడవపడడానికి లేము. సామరస్యంగా మా GO NO 22 సవరించి వెటర్నరీ అసిస్టెంట్కి మాకు ఎలిజిబిలిటీ ఇచ్చి ఈ కోర్స్ తీసేయవలసిందిగా మేము కోరుతున్నాము.